నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. రెండు వేల ఇరవై మూడు ఆపరేషన్ అసెంబ్లీ కేసీఆర్ చేపట్టిండు. సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర సమితి అధినేత ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి ఆపరేషన్ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఎవరికి తెలియకుండా లోపల చేస్తున్నాడు. మరి దీని ముఖ్య ఉద్దేశం ఏంది అంటే ఈ పూర్తి వీడియోని చూడండి. ఈ వీడియో రెండు పార్ట్లుగా మీకు అందిస్తున్నాం. ఫస్ట్ పార్ట్లో ఎవరు మంత్రులు గురించి దీంట్లో ఉంటుంది, ఎమ్మెల్యేల గురించి రెండవ పార్ట్లో ఉంటుంది. మరి ఎవరు ఓడిపోతున్నారు, ఎవరు ఓడిపోయేటోళ్ళకి టికెట్ ఇవ్వాలా ఇవ్వద్దా అని చెప్పేసి ఇంటెలిజెన్స్ తోటి కేసీఆర్ ఒక సర్వే చేయించిండు. మంత్రుల మీద చేయించిండు, అదేవిధంగా ఎమ్మెల్యేల మీద చేయించిండు, ఆ టీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేల మీద. మళ్ళీ వాళ్ళకి రాబోయే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలలో మంత్రులకు ఎమ్మెల్యేలకు టికెట్ ఇవ్వొచ్చా ఇవ్వొద్దా అనేటువంటిది లోగుట్టు సర్వే, లోపల ఎవరికి తెలియకుండా ఒక ఇంటెలిజెన్స్ తోటి సర్వే చేపిస్తున్నాడు. ఎందుకోసం అంటే రెండుసార్లు ముఖ్యమంత్రిగా టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు. కానీ రెండు సార్లు ఫస్ట్ సారి కేసీఆర్ మీద కావచ్చు, టీఆర్ఎస్ ప్రభుత్వం మీద కావచ్చు వ్యతిరేకత రాలేదు ప్రజల్లో. రెండోసారికి కొంత వ్యతిరేకత వచ్చింది, మూడోసారికి మూడోసారికి పూర్తి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ మంది అసంతృప్తి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, అంటే ప్రజల ప్రజలలో ఎక్కువ అసంతృప్తి ఉంది, ప్రజలకు అందుబాటులో ఉండట్లేదు, సెటిల్మెంట్లు చేస్తున్నారు, భూ కబ్జాలు చేస్తున్నారు, ప్రజలకు అందుబాటులో లేకుండా ప్రజా సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేయకుండా మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి వీళ్ళను ఓడగొట్టాలని ప్రజలు చూస్తున్నారు. ప్రజలలో ఖచ్చితంగా ఒక భావన ఏర్పడింది trs party పట్ల. అయితే టీఆర్ఎస్ అనేటువంటిది ప్రజలలో రోజు రోజు దినదినంగా గ్రాఫ్ పడిపోతుంది. అయితే కేసీఆర్కి ఒక భయం పట్టుకుంది, మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందా, ముఖ్యమంత్రి అవుతానా కానా అని చెప్పేసి. అంటే ఎవరైతే ఓడిపోయే ఎమ్మెల్యేలు ఉన్నారో ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేలు, వాళ్ళకి టికెట్ ఇవ్వకుండా కొత్త వారికి టికెట్ ఇస్తే మళ్ళీ వాళ్ళు ఎమ్మెల్యేలు గెలుస్తారు, తద్వారా టీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ ముఖ్యమంత్రిగా కేసీఆర్ అధికారంలోకి వస్తాడు, trs party ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తుంది అనేటువంటిది ఒకటి కేసీఆర్ మైండ్లో ఉంది. మరి ఎవరు ఓడిపోతున్నారు అనేటువంటిది సర్వే చేస్తే మొత్తం పదిహేడు మంది, కేసీఆర్తో సహా పదిహేడు మంది మంత్రులు ఉన్నారు. పది మంది మంత్రులు ఓడిపోతున్నారు అనేటువంటిది కేసీఆర్ దగ్గర ఉన్న రిపోర్ట్లోని సారాంశం. మరి ఎమ్మెల్యేలు యాభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు మళ్ళీ టికెట్ ఇచ్చి బీఫామ్ ఇస్తే మళ్ళీ ఖచ్చితంగా ఓడిపోతారు అనేటువంటిది కేసీఆర్ దగ్గర ఉన్న సర్వేలో సారాంశం. అంటే మొత్తంగా పది మంది మంత్రులు ఓడిపోతున్నారు, యాభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఓడిపోతున్నారు. మరి యాభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఓడిపోతే trs ప్రభుత్వం ఫామ్ చేస్తుందా ప్రభుత్వాన్ని trs party అంటే వీళ్లకు టికెట్ ఇచ్చే అవకాశాలు చాలా దరిదాపుల్లో తక్కువగా ఉన్నాయి. మరి ఈ ఉన్న టైంలో పుంజుకొని ప్రభుత్వంలో ప్రభుత్వం పట్ల కానీ, trs party పట్ల కానీ, ఎమ్మెల్యేల పట్ల కానీ ప్రజలలో ఉన్నటువంటి అసంతృప్తిని పోగొట్టుకొని మళ్ళీ ప్రజలలో కలిస్తేనే వీళ్ళకు టికెట్లు వచ్చే అవకాశం ఉన్నాయి. అంటే ప్రజల యొక్క వాళ్ళతోటి అటాచ్మెంట్లో ఉంటే వాళ్ళ సమస్యల పరిష్కారం ధ్యేయంగా మళ్ళీ వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఉంటేనే టికెట్లు వచ్చే అవకాశం ఉన్నాయి. సరే, యాభై తొమ్మిది మంది యాభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఎవరు అనేటువంటిది మనం రెండో పార్ట్లో చూద్దాం. ప్రస్తుతానికి మంత్రులలో పది మంది మంత్రులు ఎవరు ఓడిపోతున్నారు అనేటువంటిది ఈ మొదటి పార్ట్లో చూద్దాం. మొత్తంగా పది మంది మంత్రులు ఓడిపోతున్నారు అంటే ప్రతి అంశాన్ని kcr సర్వే ద్వారా చూస్తున్నాడు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా చూస్తున్నాడు. అంటే ఎవరికి ఎవరి సీటుకు ఎసరొస్తున్నది, ఎవరి సీటుకి ఎసరొస్తే ఎన్ని ఓడిపోతాం, మరి వేరే పార్టీ ఎన్ని గెలుస్తుంది, తద్వారా మేము అధికారంలోకి రావచ్చా రారాదా అనేటువంటిది అంశాన్ని బేరీజ్ వేస్తుండు kcr. అయితే దినదినం వ్యతిరేకత వస్తుంది ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద. పది మంది మంత్రుల గురించి ఈరోజు మనం ఫస్ట్ వీడియోలో చూద్దాం. అయితే మెజార్టీ పదిహేడులో మెజార్టీ అంటే పది మంది మంత్రులు కబ్జాకోరు, భూ కబ్జాలు చేసిండ్రు, అవినీతి చేసిండ్రు, ప్రజలకు అందుబాటులో ఉంటలేరు, సెటిల్మెంట్లు చేస్తున్నారు, సొంత ఆస్తులు పెంచుకుంటున్నారు, సంక్షేమ పథకాల అమలు తీరులో జాప్యం ఉన్నది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ప్రజలకు అందుబాటులో అసలే ఉండడం లేదు. ఒక మంత్రిని కలవాలి సామాన్య పౌరుడు అంటే చాలా కష్టపడుతున్నారు. అట్లాంటి మంత్రులకు ప్రజలు ఓట్లేస్తారా? మరి ఆ పది మంది మంత్రులు ఎవరో చూద్దాం ఒకసారి. సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, ఆయన మంత్రిగా ఉన్నాడు, ఆయన ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. రెండవ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి, ఆయన బీఎస్పీ నుంచి పోటీ చేసి గెలిచి trs పార్టీలోకి వచ్చిండు, ఆయన ఓడిపోవడానికి రెడీగా ఉండు. తర్వాత చామకూర మల్లారెడ్డి, ఇక ఆయనను ప్రజలు ఎట్లా చూస్తారో మీ అందరికీ తెలుసు, ఒక జోకర్ లాగానే చూస్తారు. ఆయన తొడగొట్టినా ప్రజలు నవ్వుతారు, ఆయన ఏం చేసినా ప్రజలు నవ్వుతుంటారు. కాబట్టి ఆయన కూడా ఓడిపోవడానికి చాలా సిద్ధంగా ఉన్నాడు. తర్వాత తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా ఓడిపోవడానికి రెడీగా ఉన్నాడు. ఆయన మీద ప్రజల్లో వ్యతిరేకత చాలా ఉంది, అక్కడ అందుబాటులో ఉండట్లేదు, ప్రజల కోసం ఏం చేయట్లేదు, తర్వాత సెటిల్మెంట్లు చేస్తున్నాడు, చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ప్రజల్లో వచ్చింది. తర్వాత శ్రీనివాస్ గౌడ్ తొలిసారి ముఖ్యం సారీ మంత్రి అయిండు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే గెలవడానికి కూడా అవకాశాలు లేవని చెప్పేసి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ kcr కి ఇచ్చింది. తర్వాత ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి పువ్వాడ అజయ్ కుమార్ కూడా ఖమ్మంలో ఏదో ఒరగబెడతారని చెప్పేసి ఆయన మంత్రి చేస్తే ఉన్న దురుసుకపోయినట్టు ఆయన ఎమ్మెల్యే కూడా గెలిచే అవకాశాలు లేవు. ఖమ్మం మొత్తం ఉన్న trs party ఎమ్మెల్యేలు అందరూ గెలిపిస్తాడేమో అని చెప్పేసి kcr ఆయనకు మంత్రి పదవి ఇచ్చిండు. ఉన్న ఎమ్మెల్యే గెలిచే పొజిషన్లో కూడా పువ్వాడ అజయ్ కుమార్ లేడు. తర్వాత గంగుల కమ కమలాకర్ కరీంనగర్ కరీంనగర్ సంబంధించినటువంటి ఈయన మంత్రి, ఎమ్మెల్యేగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు. ఆయన మన హుజూరాబాద్లో ఏం జరిగిందో తెలుసు. ఇట్లా ఈయన మీద కూడా అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి. తర్వాత కొప్పుల ఈశ్వర్, దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి కొప్పుల ఈశ్వర్ కూడా ఓడిపోవడానికి సిద్ధంగా ఉండు. తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి trs పార్టీలో చేరి చదువుల తల్లి, చదువుల మంత్రిగా అయినటువంటి సబితా ఇంద్రారెడ్డి కూడా ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నది. తర్వాత ఇంకా కేసీఆర్కి దగ్గరి ఆప్తుడు, మిత్రుడు, అన్నీగా all all in one Jagadeeswar Reddy, Nalgonda జిల్లాకు సంబంధించినటువంటి జగదీశ్వర్ రెడ్డి కూడా ఆయన గతంలో ఎక్కడో వేరే ప్రాంతంలో కేసీఆర్ మీద అసంతృప్తి వెలుగక్కడం కోసం కొంతమంది ఎమ్మెల్యేలు గ్యాదర్ చేసి ఏదో మీటింగ్ పెట్టిండని చెప్పేసి ఆరోపణలు వచ్చినాయి. ఇక్కడ సొంత గడ్డ కూడా కాదు సూర్యాపేట జగదీశ్వర్ రెడ్డికి, అక్కడ కూడా ప్రజలలో చాలా అసంతృప్తి వచ్చింది. జగదీశ్వర్ రెడ్డి మీద అక్కడ ప్రజలలో, సామాన్య ప్రజలు, పార్టీలన్నీ కాదు, సామాన్య ప్రజలు కావచ్చు, సొంత పార్టీలో కావచ్చు, జగదీశ్వర్ రెడ్డి అంటేనే వ్యతిరేకత ఉంది. ఆయన కూడా ఓడిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కేసీఆర్కు ఇంటెలిజెన్స్ ఇచ్చిన రిపోర్ట్లో ఉంది. రెండవ వీడియోలో యాభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఎవరు, ఏ జిల్లాలో ఎమ్మెల్యేలు ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు, ఏ జిల్లాలో trs party వాళ్ళు గెలవడానికి సిద్ధంగా ఉన్నారో రెండో వీడియోలో చేస్తాం. ఆ వీడియో రెండో వీడియో మీకు కావాలంటే జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.